మార్కాపురం జిల్లా తర్లుపాడు మండలం ఎంపీపీఎస్ లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న మన విద్యార్థుల మెరుగైన భవిష్యత్తు కోసం పాఠశాల విద్యాశాఖ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ను ఏర్పాటు చేసింది. ఈ సమావేశం యొక్క ప్రధాన లక్ష్యం ప్రభుత్వం మన పిల్లల కోసం అందిస్తున్న విప్లవాత్మక సౌకర్యాలు మరియు పథకాల గురించి తల్లిదండ్రులకు పూర్తి అవగాహన కల్పించడం. మన విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అత్యుత్తమ విద్యను పొందేందుకు ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా తరగతి గదుల్ని ఆధునీకరించి మెరుగైన మౌలిక వసతుల్ని కల్పించింది.
పాఠశాలకు తీసుకొని రావాలి. పిల్లలు చూశారు కదా, రాష్ట్ర ప్రభుత్వము పిల్లల విద్యాభివృద్ధి కోసము ఎన్నో కార్యక్రమాలని ప్రవేశపెట్టి మీ అందరికీ గుణాత్మకమైనటువంటి విద్యను అందజేయడం కోసము ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని పాఠశాలలో ప్రవేశపెట్టి మీ అందరికీ మంచి విద్యను అందజేయటం కోసము ఈ కార్యక్రమాలన్నీ రూపొందించింది. కాబట్టి రేపు జరిగే మెగా పేరెంట్స్ మీటింగ్కు మీ తల్లిదండ్రులందరినీ తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చూపించవలసిందిగా మీకు తెలియజేస్తున్నాము. ఇన్ని కార్యక్రమాలు కూడా అమలు చేస్తుంది. తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండటం కోసము తల్లికి వందనం అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా అందజేస్తూ తల్లికి వందనం కార్యక్రమంలో 15,000 రూపాయలు ప్రతి పిల్లవాడు పాఠశాలకు వస్తే ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు రాష్ట్ర ప్రభుత్వము అందజేస్తుంది. కాబట్టి ఈ తల్లికి వందనం కార్యక్రమం వల్ల కూడా మీరు మధ్యలో పాఠశాలలో మానేయకుండా ఉండటానికి కోసము అమలు చేస్తుంది. కాబట్టి మీరు చక్కగా చదువుకొని మీ యొక్క అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించేటువంటి ప్రవేశపెట్టినటువంటి అన్ని కార్యక్రమాల్ని ఉపయోగించుకొని చక్కగా బడికి వచ్చి చదువుకోవాల్సిందిగా మీరు అభివృద్ధిలోకి రావాలని చెప్పి ప్రభుత్వం చూడండి ఎన్ని కార్యక్రమాలని ప్రవేశపెట్టిందో. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకము, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర kit, library books, FLN kits, తర్వాత assessment books, holistic progress cards, ఇవన్నీ కార్యక్రమాలతో పాటు ముఖ్యమైనది తల్లికి వందనం కార్యక్రమం కూడా ప్రవేశపెట్టి మీకు ఎంతో చేదోడుగా రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని మీ తల్లిదండ్రులందరినీ రేపు జరిగేటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ టీచర్స్ కార్యక్రమానికే తీసుకొని రావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. పిల్లలు తీసుకొని వస్తారా? కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు కదా? Okay, very good, thank you.